క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, మీకు అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా యొక్క శుభవందనం తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఈ యొక్క వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల కారణం ఏమిటంటే, ఈ మధ్యన ఒక వీడియో నేను చూశానండి. ఈ రోజే నేను చూశాను ఒక వీడియో. ఆ వీడియోలో ఒకవైపు విజయ్ ప్రసాద్ అన్న, విజయ్ అదే మన విజయ్ ప్రసాద్ రెడ్డి అన్న గారు ఉన్నారు. ఒకవైపు మన తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వారు, అది మన షాలేం రాజు అన్నయ్య గారు ఉన్నారు. అటువైపు వేరేమో విజయ్ ప్రసాద్ అన్న గారేమో యేసుక్రీస్తు వారిలో మరియమ్మ రక్తం ఉంది అన్న వాదనను వినిపిస్తూ ఉన్నారు. అది జన్మ పాపం ఉందా లేదన్న డెబిట్లో జరిగిన ఒక క్లిప్ అది. ఆ క్లిప్ పక్కన పెట్టి షాలేం రాజన్న గారు వీడియో మాట్లాడిన మాటను పెట్టారు. ఏమని? యేసుక్రీస్తు వారిలో మరియమ్మ రక్తము ఉందని చెప్పేవారు ఎలా చెబుతున్నారో లేదో మనసాక్షి ఉండాలి అన్నట్టుగా, యేసుక్రీస్తు వారిలో మరియమ్మ రక్తం లేదు అని, దేవుని రక్తమే యేసుక్రీస్తు వారిలో ఉందని షాలేం రాజన్న గారు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఇక్కడ ఎవరిది కరెక్ట్ ఎవరిది తప్పు నేను చెప్పడం లేదు, కానీ వాక్యపు వెలుగులో అసలు పరిశుద్ధ గ్రంథం ఏం తెలియజేస్తుంది, అసలు ఎందుకు ఈ మధ్యన యేసుక్రీస్తు వారిలో మరియమ్మ రక్తం ఉందా లేదా అన్నది ఎందుకు ఈ మధ్యన మరి ఎక్కువ దాన్ని బయటకు తీసుకొస్తున్నారో తెలియదు. కానీ ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి దాని గురించి మాట్లాడాలని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన జ్ఞానం, దేవుడు నాకు నేర్పించిన జ్ఞానం చేత నేను మాట్లాడతాను. అయితే నేను షాలేం రాజన్న గారికి నేను ప్రేమపూర్వకంగా ఒక చక్కని వివరణ, అన్నయ్య గారంత కాకపోయినా కనీసం, ఎందుకంటే జ్ఞానములో ఎవరు కూడా పరిపూర్ణులు కాదు కాబట్టి సర్వసత్యము ఎవరికి ఇంకా అందరికీ తెలియదు, కానీ కొంత కొంత తెలిసిన వరకు నాకు తెలిసిన కొన్ని కొన్ని మాటలు నేను చెప్పాలనుకుంటున్నాను. ఆ మాటలు ఏంటంటే, షాలేం రాజన్న గారు ఒక మాట అన్నారు, యేసుక్రీస్తు వారిలో దేవుని రక్తం ఉందని మాట్లాడుతున్నారు, దేవుని రక్తం ఉందని మాట్లాడుతున్నారు. అన్నయ్య, నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను అన్నయ్య, యేసుక్రీస్తు వారిలో దేవుని రక్తం ఉందని మీరు అంటున్నారు కదా, అసలు దేవుడు ఎలా ఉంటాడు? అసలు దేవునికి శరీరం ఉందా? దేవుడు ఏమై ఉన్నాడు అసలు? యేసుక్రీస్తు వారిలో మీరు పక్కాగా 100కు 100% అన్నట్టుగా మీరు యేసుక్రీస్తు వారిలో రక్తం ఉందని మాట్లాడుతున్నారు కదా, దేవుని రక్తం ఉందని మాట్లాడుతున్నారు కదా, అసలు దేవుడు ఏమై ఉన్నాడు? అసలు దేవుని ఆకారం ఏంటి? దేవుని రూపం ఏంటి? ఆలోచన చేశారు ఈ మాట? మీకు తెలిసే ఉంటుంది ఈ మాట. ఒకసారి ఆ మాట నేను జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త 4వ అధ్యాయము 24 వచనం. యోహాను సువార్త 4వ అధ్యాయం 24 వచనంలో ఇలాగుంటుంది, దేవుడు ఆత్మ గనుక అని ఉంటుంది. దేవుడు ఆత్మ అంటే దేవుడు అని మనం అంటే ఆయన ఎవరు, ఎలాగుంటారు అని అంటే ఆత్మగా ఉంటాడు ఆయన.
ఆత్మరూపి, ఆత్మస్వరూపి. అంటే దేవుడు అంటే ఎవరంటే ఆత్మ. అంటే దేవుడు ఆత్మ కనుక అన్నాడు. మరి ఆత్మగా ఉన్న దేవుడు, ఆ ఆత్మగా ఉన్న దేవునిలో రక్తం ఎలా ఉంటుందన్నయ్య? ఆత్మకు రక్తం ఉంటుందా? ఆత్మలో రక్తం ఉంటుందన్నయ్య? ఆ ఆత్మలో ఉన్న రక్తం యేసుక్రీస్తులోకి ఎలాగొచ్చింది? ఒక ఉదాహరణ చెప్తున్నానయ్యా. దేవుడు మొదట మనిషిని మట్టితో తయారు చేశాడు. నేను అన్నయ్యకి మాత్రమే కాదు, చాలా మంది ఇలాంటి డౌట్ ఉన్న వారందరికీ నేను చెప్తున్నాను. దేవుడు మొదటిగా ఆదామును మట్టితో తయారు చేశాడు. మొదటగా నేల నిర్మించబడిందా, అంటే తయారు చేయబడిందా, లేదంటే నేల కంటే ముందు మానవుడు తయారు చేయబడ్డాడంటే మొదటగా భూమి తయారు చేయబడింది, అనగా నేల తయారు చేయబడింది. ఈ నేలలో ఏవైతే ఎలిమెంట్స్ ఉన్నాయో, అంటే జింకు, బోరాను, మెగ్నీషియము, అమ్మోనియం ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి ఏవైతే భూమిలో ఉంటాయో అవే మనిషిలో కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే మన శరీరం మంటితో తయారు చేసినది. అందుకోసం ఆదంతో అంటాడు, నీవు నేల నుంచి తీయబడిన వాడు కాబట్టి మరల నువ్వు మన్నైపోతావు అంటున్నాడు. అంటే మట్టిలో ఏవైతే ఉన్నాయో, ఏవైతే మరి ఎలిమెంట్స్ ఉన్నాయో అవి మనిషిలో కూడా ఖచ్చితంగా ఉంటాయి. మీరు కావాలంటే టెస్ట్ చేయండి, పరీక్ష చేయండి. మట్టిలో అంటే నేలలో ఉండే ప్రతిది కూడా మనిషి బాడీలో కంపల్సరీగా ఉంటాయి. అంటే రక్తం ఉత్పత్తి కావడానికి మనకు కావలసిన ఎలిమెంట్స్ ఎక్కడున్నాయంటే మొదటగా భూమిలోనే ఉన్నాయి. దేవుడు మనిషిని తయారు చేయగానే వెంటనే మనిషిలోకి వెంటనే రక్తాన్ని ఉత్పత్తి చేయపెట్టలేదండి. ఆల్రెడీగా భూమిలోనే రక్తాన్ని ఉత్పత్తి చేసే ప్రతిది కూడా పెట్టాడు. ఉదాహరణకు మనం తినే ఆహారం, ఉదాహరణకు మనం అన్నం తింటున్నాం, కూరగాయలు తింటున్నాం, అవన్నీ కూడా ఎక్కడి నుంచి తీస్తున్నాము? నేల నుంచి తీస్తున్నాం. అంటే ఆ ఆహారాన్ని తిన్నాం, మనకేమొస్తుంది? రక్తం ఉత్పత్తి అవుతుంది. అంటే ఆహారం తినడం ద్వారా రక్తం ఉత్పత్తి అవుతుంది. ఆ ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది? నేల నుంచి వచ్చింది. అంటే నేలలో ఏముందని మనకు అర్థమవుతుందంటే రక్తాన్ని ఉత్పత్తి చేసే ఎలిమెంట్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఆదాములో కూడా రక్తాన్ని ఉత్పత్తి చేసే ఎలిమెంట్స్ ఉన్నాయి. దేవుడు డైరెక్ట్ గా మనిషిని మట్టితో తయారు చేసిన సపరేట్ గా రక్తాన్ని ఏమి మనిషిలో ఉత్పత్తి చేయలేదు అనేది జ్ఞాపకం చేసుకోవాలి, నెంబర్ 1. ఆ తర్వాత దేవుడు నిర్మాణం చేశాడు.
ఆ తర్వాత అవ్వను తయారు చేశాడు. వారిద్దరిని తోటలో పెట్టాడు. వారిద్దరికి ఆజ్ఞ చెప్పాడు, మీరు ఈ తోటలో ఉన్న ప్రతి చెట్టు పండు తినండి, కానీ తోటలో ఉన్న ఆ మధ్య చెట్టు మాత్రం, అంటే తోటలో ఉన్న ఆ మధ్య చెట్టు మాత్రం పండు మాత్రం మీరు తినొద్దు అని చెప్పాడు. తింటే మీరు నిశ్చయంగా చచ్చిపోతారని చెప్పారు. కానీ వారు వినలేదు. సాతాను వారు మోసగించాడు, మాయలు పడిపోయారు, పాపం చేశారు, దేవుడు ఆజ్ఞను ధిక్కరించారు, పాపం చేశారు. ఎప్పుడైతే పాపం చేశారో దేవుడు వచ్చాడు, వారిని బయటికి గెంటేశాడు. ఇదంతా మనకు తెలిసిన మ్యాటరే. అయితే ఆదాము గారి జన్మ పుట్టుక పాపాత్ముడిగా జరిగిందా, లేదంటే పవిత్రంగా జరిగిందా? అంటే మనిషిని దేవుడు మొదటగా పవిత్రంగా పుట్టించాడా, లేదంటే పవిత్రంగా చేశాడా, లేదంటే అపవిత్రంగా చేశాడా అన్నది నా పాయింట్. వాస్తవానికి నిజంగా మనిషిని ఆదాము గారిని మొదటగా దేవుడు పవిత్రుడుగానే పుట్టించాడు, ఇందులో ఏ మాత్రం సందేహము లేదు. తర్వాత దేవుడు చెప్పిన ఆజ్ఞను ధిక్కరించడం వల్ల వారు పాపం చేశారు తప్ప పుట్టిన తోడనే, అంటే పుట్టుకతో పాపాత్ముడుగా పుట్టలేదు. ఈరోజు చాలా మంది ఏమంటున్నారంటే, ప్రతి మనిషిలో పాపం ఉంది, ప్రతి మనిషి పుట్టుకతో పాపాత్ముడుగా పుడుతున్నారు, యథార్థవంతులుగా పుట్టడం లేదు. ఎందుకంటే మన ఆది తండ్రి మన ఆదాము గారు తప్పు చేశారు కాబట్టి ఆయనలో ఉన్న స్వభావం, ఆయనలో ఉన్న క్యారెక్టర్ ప్రతి మనిషిలోనికి అలా సంక్రమిస్తూ వస్తుంది కాబట్టి మనలో కూడా పాప స్వభావం ఉందని చాలా మంది మాట్లాడుతున్నారు. బాగానే ఉంది. అంటే చాలా మంది ఇలాంటి వర్గానికి చెందిన వారు ఏమంటున్నారంటే, అవును అందుకే యేసుక్రీస్తు వారిలో కూడా అంటే మరియమ్మ రక్తము లేదు. ఎందుకంటే ఆదాము గారి నుంచి అందరు వచ్చాం కాబట్టి, ఆ ఆదాము గారి నుంచి అవ్వ కూడా మన మరియమ్మ కూడా వచ్చింది కాబట్టి మరియమ్మలో కూడా ఆ మరియమ్మలో ఉన్న రక్తం కూడా ఆదాము స్వభావం కలిగినటువంటిది కాబట్టి, పాప సంబంధమైన రక్తం కాబట్టి ఆ పాప సంబంధమైన రక్తం యేసుక్రీస్తులో ఉండదు అని చాలా మంది చెప్తున్నారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నానండి, దేవుడు మనకు ఒక మంచి మాట రాయించాడు. ఏమని రాయించాడు? మీకు అందరికి తెలిసిన మాటలే. సొలొమోను భక్తుడి ద్వారా ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 29వ వచనంలో మంచి మాట రాయించాడు. ఏమని రాయించాడు? దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను. దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను అంటే ఎలాగ పుట్టించాడు అంటే యథార్థవంతులుగా పుట్టించాడు అని రాశాడు. పాపాత్ములుగా పుట్టించాడని చెప్పట్లేదు ఇక్కడ. యథార్థవంతులుగా పుట్టించాను, యథార్థవంతులుగా పుట్టించానని రాశాడు. యథార్థవంతులుగా పుట్టించానని రాశాడు. ఇక్కడ మరి సొలొమోను గారు తెలీదా నా జన్మ పాపమని, నా పుట్టుక అపవిత్రమని, నేను పుట్టుకతో పాపాత్ముడు పుట్టానని సొలొమోను గారికి తెలియదా? మీకు తెలిసినంత జ్ఞానం వారికి తెలియదా? ఎందుకు ఆయన అలాగ రాశాడు? ఆ మాట తప్పంటారా? అంటే దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించడం తప్పంటారా? లేదంటే అక్కడ ఏమన్నా తర్జుమా ఏమైనా లోపం జరిగిందా? లేదంటే సొలొమోను కంటే మీరు జ్ఞానవంతులా? ఒకసారి ఆలోచన చేయండి. సొలొమోను గారి కంటే జ్ఞానవంతులైతే ఇంకా అది మీ చింతకే వదిలిపెడుతున్నాను అది. కాబట్టి సొలొమోను గారు ఏమని మాట్లాడారు? దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను అని రాశాడు. అంటే ప్రతి మనిషి పుట్టుక యథార్థవంతంగా జరిగింది, ప్రతి మనిషి పుట్టుక పవిత్రమైన పుట్టుకగా జరిగింది. మరలా మీరు ఇంకో క్వశ్చన్ వేయచ్చు. దావీదు గారు చెప్పారు కదండి, నా తల్లి పాపంలో నన్ను ధరించింది, గర్భం ధరించింది, నేను పాపంలోనే పుట్టినవాడు అంటారు కదా అని అంటారు. ఆ మాటను మీరు సరిగ్గా చదివితే దావీదు గారు ఎలా పుట్టారో మనకు అర్థమవుతుంది. ఒకసారి ఆ మాట కూడా చూద్దాం. కీర్తనల గ్రంథం 51వ అధ్యాయము 5వ వచనం చూద్దాం. కీర్తనల గ్రంథం 51వ అధ్యాయము 5వ వచనం. కీర్తనల గ్రంథం 51వ అధ్యాయం 5వ వచనం. నేను ఏమంటున్నాడు? నేను పాపములో పుట్టినవాడను. పాపములో అన్నాడా, పాపముతో అన్నాడా? దావీదు గారు అంటున్నారు, నేను పాపముతో అనడం లేదు, పాపములో. పాపంతో అంటే నేను ఆది తండ్రి అంటే ఆదాము గారిలో నుంచి పాపాన్ని సంక్రమించుకొని పుట్టాను అని అర్థం వస్తుంది పాపంతో అంటే. కానీ ఇక్కడ పాపంతో అనడం లేదు, పాపములో అంటున్నాడు. అంటే పాపములోనే నా తల్లి నన్ను గర్భం ధరించెను అని రాశాడు. అంటే పాపములో అంటే ఏంటి? అంటే వారి తల్లి, ఆ దావీదు గారి తల్లి ఎక్కడుంది? పాపములో ఉందా? పాపమున్న లోకంలో ఉందా? ఒకవేళ ఉదాహరణ అనుకుందాం, ఒకవేళ దావీదు గారి తండ్రి లేదంటే దావీదు గారి తల్లి వారిద్దరు కలయిక ద్వారా ఏదైనా తప్పు జరిగిందంటారా? అంటే అలా కలవడం, వారిద్దరు ఏకమవడం దైవ చిత్తములో అది తప్ప, అది పాపమా? అలా పాపమైతే ప్రతి మనిషి పుట్టుక పాపాత్మమవుతుంది. దేవుడు వివాహం అనే బంధాన్ని ఎలా ఎంచాడంటే పవిత్రమైన బంధంగా ఎంచాడు. ఒకవేళ మీరు అనుకున్నట్టుగా రెండు అర్థాలు నేను చెప్తాను. పాపములో అంటే ఒకవేళ పాపంతో పుడితే ఎలాగ పుట్టాడు? ఎలాగ పుట్టాడు అంటే వారిద్దరు కలయిక ద్వారా, అంటే దావీదు గారి తల్లిదండ్రుల కలయిక ద్వారా ఏదైనా తప్పు జరిగిందా? అంటే కలవడమే పాపమా అని అనుకుంటే అది తప్పు కాదు, అది పవిత్రమైన పుట్టుకనే, అది పవిత్రమైనదే, ఆ కలయిక పవిత్రమైన కలయికనే. అంటే ఇప్పుడు ఈ మాట ఒకవేళ మీరు అనుకున్నట్టుగా లేదు లేదండి, మీరు చెప్పింది తప్పు, తర్జుమా ఇక్కడ లోపం జరిగింది, తర్జుమా ట్రాన్స్లేట్ రాంగ్ అయింది, ఇక్కడ పాపంతోనే అని రాయాలి కానీ పాపంలోనే రాశాడు అని మీరు అనుకుంటే, మరి ఈ మాట మనం అంటే సొలొమోను గారు ఎందుకు ఆ మాట అంటారు? దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించాడు. మరి ఇది ఈ మాట కూడా ట్రాన్స్లేట్ తప్పంటారా? కాబట్టి దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించను సొలొమోను అంటున్నాడు అంటే దావీదు గారు కూడా ఏమని చెప్తుండాలి? నా పుట్టుక తప్పు కాదు, నా తల్లి పాపమున్న లోకములో ఉంది, ఆ పాపమున్న లోకములో నా తల్లి నాకు జన్మనిచ్చింది అని తన అర్థం.
దాని అర్థం. మీకు ఇంకా ఇప్పుడు దావీదు గారు చెప్పినా మాట వినరు, సొలొమోను గారు చెప్పినా మీరు మాట వినరు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెబితే మాట వింటారా? ఆయన ఏం చెప్పాడు? ఒక మాట చూద్దాం. యోహాను సువార్త 9వ అధ్యాయం, యోహాను సువార్త 9వ అధ్యాయము, యోహాను సువార్త 9వ అధ్యాయంలో మొదటి వచనంలో ఒక మాట రాశాడు. ఏమని రాశాడు? యోహాను సువార్త 9వ అధ్యాయము మొదటి వచనం ఏమని రాశాడు చూడండి. ఆయన మార్గమున పోవుచుండగా పుట్టు గుడ్డివాడైన ఒక మనుషుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడే పుట్టుటకు ఎవడు పాపం చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయన అడగగా, అప్పుడు యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని అని చెప్పాడు. అంటే ఒకనొక మార్గాన పోతూ ఉన్నాడు యేసు వారు, యేసుక్రీస్తు శిష్యులు పోతూ ఉంటే పక్కనే గుడ్డివాడు కనబడ్డాడు. గుడ్డివాడు కనబడినప్పుడు శిష్యులు ఆ గుడ్డివాడిని చూచి అప్పుడు యేసుక్రీస్తు అంటున్నారు, బోధకుడా, వీడు గుడ్డివాడే పుట్టుటకు ఎవడు పాపం చేసెను అంటున్నారు. వీడా వీని కన్నవారు తప్పు చేశారని అంటున్నారు. అంటే అప్పటికి శిష్యులలో ఏముండిపోయింది అని అంటే, అప్పటికి ఇంతకంటే ముందు, అంటే ఆ మాట కంటే ముందు ఆ రోజుల్లో ఏమని నానుడుందంటే, ఎవరైనా అంగవైకల్యంతో పుడితే, అంటే కుంటివాడిగా పుట్టినా, గుడ్డివాడిగా పుట్టినా, చెవిటివాడిగా పుట్టినా, అంటే అది పాపాత్ములైతేనే పుడతారు, వారి తల్లిదండ్రులు తప్పు చేయడం వల్ల పుడతారు అన్నట్టుగా ఆ రోజుల్లో భావించేవారు. అలా భావించేవారు కాబట్టే మరలా యేసుక్రీస్తు ప్రభువును అదే ప్రశ్న వేశారు. ఏమని? బోధకుడా, వీడు గుడ్డివాడే పుట్టుటకు ఎవడు పాపం చేశాడు, వీడా వీని కన్నవారా తప్పు చేశాడు అన్నప్పుడు యేసు అన్నాడు, వీడైనను వీని కన్నవారైనను తప్పు చేయలేదు, వీడైనను వీని కన్నవారైనను తప్పు చేయలేదు. అంటే పుట్టాడు అంటే పాపాత్ముడుగా పుట్టడం లేదు, తప్పుగా పుట్టడం లేదు, పవిత్రుడుగా పుడుతున్నాడు. చూడండి ఎంత బాగుంది. వీడైన వీని కన్నవారైనను పాపము చేయలేదు అంటే పుట్టడానికి పాపాత్ముడుగా పుట్టట్లేదండి, పుట్టుక పవిత్రమైన పుట్టుక అని చెప్తున్నాడు యేసువారు. అంటే ప్రతి మనిషి పుట్టుక పవిత్రమైన పుట్టుక అని చెప్తున్నాడు. అంటే నీవు మీ తల్లిదండ్రులు అందరూ కూడా పుట్టుక ఎలా జరిగిందంటే పవిత్రమైన పుట్టుకగా జరిగింది. కాబట్టి మన పుట్టుకలో ఎలాంటి లోపం లేదు, మన పుట్టుకలో ఎలాంటి తప్పు లేదు, మన పుట్టుక పవిత్రమైన పుట్టుకని దేవుడు చెప్పాడు. ఇప్పుడు ఇకపోతే ఇక యేసుక్రీస్తు వారిలో మరియమ్మ రక్తం ఉందా లేదని మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు ప్రతి వ్యక్తిలో పవిత్రమైన అంటే ప్రతి పుట్టుక, ప్రతి వ్యక్తి పుట్టుక పవిత్రమైనది అన్నప్పుడు మరి మరియమ్మ గారు కూడా పవిత్రమైన పుట్టుకే పుట్టింటారు కదా, ఆయన పవిత్రమైన పుట్టుకే కదా. ఒకవేళ యేసుక్రీస్తు వారిలో మరియమ్మ రక్తం లేదని ఒకవేళ అంటే ఆయన కాళ్ళు ఎలాగా అమర్చబడ్డాయి, చేతులు ఎలాగా అమర్చబడ్డాయి, కళ్ళు ఎలా అమర్చబడ్డాయి, శరీరంలో ప్రతి అవయవాన్ని ఎలా అమర్చబడ్డాయో చెప్పాలి. అంటే రక్తం ఉంటేనే, మనిషిలో రక్తం ఉంటేనే తప్ప ఆ అవయవాలన్నీ కూడా అమర్చబడవు. అందుకోసం యేసు అన్నాడు కదా, దేవుని స్వరూపమైండి మానవుని అంటే మనిషి పోలికగా పుట్టి దాసుని స్వరూపం దలుచుకొని రిక్తునిగా చేసుకొని అని ఈ మాట మనకు తెలుసు కదండి. అంటే మనిషి పోలికగా పుట్టాడని చెప్తున్నాడు కదా, మనిషి పోలికగా మనిషి రూపంలోనికి వచ్చాడని చెప్తున్నాడు కదా.
ఒకవేళ అనుకుందాం, మనిషిలో పాపం ఉంది అనుకున్నాం అనుకోండి, మనిషి రక్తంలో పాపం ఉంది అనుకున్నాను, ప్రతి మనిషి పుట్టుక తప్పు అనుకోండి, ప్రతి మనిషి పుట్టుక అపవిత్రం అనుకుంటే మరియమ్మ పుట్టుక కూడా అపవిత్రమైన పుట్టుకే పుట్టి ఉండాలి. మరి అపవిత్రమైన పుట్టుక పుట్టిన మరియమ్మ గారిని దేవుడు ఎలా ఎన్నుకుంటాడు యేసుక్రీస్తు వారికి జన్మనివ్వడానికి? యేసుక్రీస్తు వారు జన్మలో మరి మరియమ్మ గారి పాత్ర ఎందుకు అంత ప్రధానమైనదిగా ఎంచబడింది? అంటే దేవుడికి తెలియదా మరియమ్మ గారి పుట్టుక పవిత్రమైన పుట్టుక, అపవిత్రమైన పుట్టుక అని? మరియమ్మలో ఉన్న రక్తం పాపమైన రక్తము, మంచి రక్తం తెలియదా దేవుడికి? ఎందుకు దేవుడు ఆమెను ఎందుకున్నాడు అంటే ఇక్కడ రక్తం కాదండి ఇంపార్టెంట్, మనిషి పుట్టుక, యథార్థమైన పుట్టుక. కాబట్టి యేసుక్రీస్తు వారిలో 100కి 100% మరియమ్మ రక్తం ఉంది. దేవుడి రక్తం ఉంటుంది అంటే అది తప్పు. దేవుడు ఆత్మ, దేవుని ఆత్మగా ఉన్న ఆయన రక్తం మనిషిలో యేసుక్రీస్తు వారిలో ఉంటుందంటే చాలా అది పొరపాటు, చాలా తప్పు. కాబట్టి మీ బోధన సరిచేసుకోవాలి. పెద్దలు ఆలోచన చేస్తారు, మీరు మంచివారు కాబట్టి నాలాంటి చిన్నవారితో చెప్పించుకోవడం అది మంచి మంచి పని కాదు. ఆ విషయం కూడా మీరు తెలియకపోతే అది చాలా ఇంకా ఏమంటారో అది మీకే విడిచిపెడుతున్నాను. కాబట్టి యేసుక్రీస్తు వారిలో మరియమ్మ రక్తం లేదని చెప్పడానికి మీ దగ్గర ఒక రెఫరెన్స్ ఏదైనా ఉంటే చూపించండి. లేదంటే దేవుని రక్తమే యేసుక్రీస్తులో ఉందని చెప్పడానికి కూడా ఒక రెఫరెన్స్ చూపించండి. లేదని చూపించడానికి నేను రెడీగా ఉన్నాను, మీరు ఉందని చూపించడానికి రెడీగా ఉన్నారా? యేసుక్రీస్తు వారిలో దేవుని రక్తం ఉందని చెప్పడానికి ఒక రెఫరెన్స్ ఏదైనా ఉందా? లేదంటే మరియమ్మ రక్తం లేదని చెప్పడానికి ఒక రెఫరెన్స్ ఉందా? చూపించండి. నేను లేదని చూపించడానికి నేను చెప్తాను. దేవుని రక్తం లేదని చూపిస్తాను, మరియమ్మ రక్తం ఉందని చూపిస్తాను. దేవుని రక్తం ఎందుకు లేదంటున్నాను? దేవుడు ఆత్మ, ఆత్మగా ఉన్న ఆయనలో రక్తం ఉండదు. ఆయన మనిషి కాదు. ఆత్మగా అంటే ఆయన మనిషిగా రక్తం మార్చలేడా? రక్తం తయారు చేయలేడా? అదేం పెద్ద గొప్ప ఏముందండి అందులో? గొప్పతనం ఏం లేదు. మనిషిగా పుట్టి మనలాంటి శరీరాన్ని ధరించుకొని పాపాన్ని జయించాలి, అదే కదా గొప్ప అంటే. నేను కూడా ఒకప్పుడు ఈ లోకాన్ని రాకముందు నేను కూడా దేవుని దగ్గర ఉన్నాను, దేవునిలో ఉన్నవాడిని. నేను కూడా యేసుక్రీస్తు వారిలాగా ఎలాంటి పాపం లేకుండా వాడుగా నన్ను కూడా పుట్టించింటే నేను కూడా దేవుడైపోయిందను. కాబట్టి యేసుక్రీస్తు వారు మనిషిగా పుట్టాడు, శరీరాన్ని జయించాడు, పాపాన్ని జయించాడు, మృత్యుంజయుడు తిరిగి లేచాడు, దేవుడయ్యాడు. ఒకప్పుడు దేవుడుగా ఉన్నాడు, మరలా మనిషిగా వచ్చాడు, మరలా దేవుడని నిరూపించాడు. అది కాబట్టి మీరు బోధన సరి చేసుకుంటారని మరి ప్రేమపూర్వకంగా మరి నా మాటలు చెబుతూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ఆమేన్.